చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన. అయితే ఈ 2025 సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము, ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ 7వ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి 9 గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు, దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ యొక్క చంద్రుడు కనబడు. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే 7వ తేదీన రాత్రి 9:58 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే 11 గంటల 2 నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే 8వ తేదీన అంటే మర్నాడు 1:26 అంటే 8 తెల్లవారుజామున అనమాట, 1:26 ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే 3 గంటల 28 నిమిషాలు అనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే, మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఒక రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. dhanassu రాశి, ఈ dhanassu రాశి వారికి అందరికీ కూడా మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పికప్ వస్తుంది, బాగా సంపాదించేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే dhanassu రాశిలో ఉన్నటువంటి పిల్లల్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం తల్లిదండ్రులకు ఉంది. వాళ్ళు ఎలోప్మెంట్, లవ్ విషయాల్లో తల్లిదండ్రులకు చెప్పకుండా ప్రేమ వివాహాలు లేచి వెళ్ళిపోయి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఈ dhanassu రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నాడు కాబట్టి ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడము ఇలా ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొంచెం జుట్టు ఊడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాత. చంద్రగ్రహణం తర్వాత సౌందర్యం మీద మనకి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేటటువంటిది dhanassu రాశి వారు పెడతారు. కాబట్టి ఈ dhanassu రాశి వారికి ఆకర్షణ శక్తి బాగా పెరిగిపోతుంది. కొత్త కొత్త సినిమాలు చూసేస్తూ ఉంటారనమాట. స్టూడెంట్స్ వచ్చేసరికి చదువుల విషయంలో కాస్త మనం కోరుకున్నంత డెవలప్మెంట్ అనేటటువంటిది ఉండదు. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క dhanassu రాశి వారికి అందరికీ కూడా రైతుల పనులు బాగుంటాయి. తర్వాత చక్కగా సక్సెస్ అనేటటువంటిది మనం చూస్తాం. ఇక చేపల రొయ్యల చెరువులు ఈ యొక్క బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా పరిస్థితి బాగుంది.
కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఫ్యాక్టరీలు అమ్మాలనుకునేటటువంటి వాళ్ళ వాళ్ళ ఫ్యాక్టరీలు కూడా అమ్ముడవడానికి అవకాశాలు ఉన్నాయి. షాపులు, కంపెనీలు ఇవన్నీ కూడా, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు వీళ్ళందరి పరిస్థితి బాగుంటుంది. అండ్ ఏమంటే మా వృత్తికి సంబంధించి మాకు చెప్పలేదండి అని అనుకోకూడదు. అన్ని వృత్తుల వాళ్ళకి అని చెప్పాం కదా. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు బాగుందంటే అంతా బాగుందని అర్థం. ఇంకా బాగుండాలంటే మీరు స్పెషలైజ్డ్గా ఉండాలంటే గురువులను సంప్రదించాలి చక్కగా. కాబట్టి ధనుస్సు రాశి వారంతా కూడా మనం ఏం చేసుకోవాలా, ఈ యొక్క అర్ధాష్టమ శని కాబట్టి శనికి సంబంధించినటువంటి యంత్రాలు, శనికి సంబంధించినటువంటి పూజా విధానాలు, శనికి సంబంధించినటువంటి జపతపాలు అన్నీ కూడా ఇవన్నీ నిగూఢమైనటువంటి రహస్యాలు. గురువు చెప్పిన విధానంలో వెళ్ళాలి. గురువుకే పంగనామాలు పెట్టి గురువుకే సలహాలు, గురువుకే ఇవి ఇస్తే చెప్పం. కాబట్టి ఈ యొక్క అందువల్లనే చూడండి, ఎంత పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా టపీమని పోతాయి. ఎందుకు? రిసెషన్. కాబట్టి పదవీ యోగాలు, గండాలు ఇవన్నీ అందుకొస్తాయి. కాబట్టి మీకు ఏ విధమైన డౌట్స్ కావాలన్నా వాట్సాప్లో మా యుఎస్ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఆ తర్వాత ఇండియన్ నెంబర్కి అవసరమైన వాళ్ళే చేయండి, అన్నెసరీ పీపుల్ అస్సలు చేయొద్దు. అండ్ అందరూ కూడా మేము వృద్ధి చెందాలి జీవితంలో అనేటటువంటి వాళ్ళే చేయండి. అంతేగాని సలహాలకి లేదా మనకే గురువులకే సలహాలు ఇవ్వాలనేటటువంటి వాళ్ళు నెవర్ ట్రై. ఓకే, అందువలన ఈ రకంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది, మీ జీవితాలు మంచిగా మారుస్తాం. శుభమస్తు. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం 9 గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది. కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సూతకం. ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డిని మనం పవిత్రమని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, కూతుర్లు అయినా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ.